ఇలా లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. అది
నెయ్యి రోజు తింటే మంచిదని చెప్తున్నారు కదా.
అవును, కొంచెం గట్టిగా అంటే మాట్లాడండి, మన వాళ్ళకి వినపట్టలేదంటే మీ వాయిస్.
ఉమ్. వినపట్లేదా? కూర కొంచెం ఎక్కువ కలపాలండి.
నా మునగాకు వేసేసరికి ఇందులో ఉన్న తేమ కూడా సరిపోతుందండి, చక్కగా ఉడికిపోతుంది. మీ ఇష్టం, ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. ఓకేనండి, ఇదిగోండి ములంకూరతో, ములంకూర ఫ్రెష్ ములంకూర అనమాట. ఇప్పుడే ఇదిగోనండి, ఇప్పుడే కోసుకొచ్చారు మా వారు. ఇదిగో ఫ్రెష్. ఓకేనండి, తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే కోసి తీసుకొచ్చారనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఈ ములంకూర ఎందులో వేసి చేస్తానంటే, ఇదిగోండి తెలగపిండి వేసి ములంకూర కర్రీ చేస్తున్నాను అనమాట ఈరోజు. తెలగపిండి అంటే నువ్వులు మనం నూనె పట్టిస్తాం కదండి, నువ్వులు పట్టించిన తర్వాత నూనె సెపరేట్ అయిపోతుంది, మిగిలిందేమో పిండి వేరే వస్తుంది కదండి, ఆ పిండే తెలగపిండి అనమాట. చాలామందికి తెలియకపోవచ్చు, ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే తెలగపిండి అంటే తెలీదు. ఇది బాలింతరాలకు కూడా పెట్టొచ్చండి. బాలింతరాలకు పెడితే పాలు పుష్కలంగా పడతాయి. అలాగే చాలా హెల్దీ అనమాట ఈ నువ్వులు పిండి అనేది, తెలగపిండి అనేది. ఇదిగోండి, ఇది కూడా చాలా కట్టుగా నుంచి తీసుకొచ్చారు మా వారు. ఇదిగోండి ఫ్రెష్, ఇదిగో ఇంకా ముక్కు ముక్కల కింద ఉన్నది. ఇదిగోండి ఇదిగోండి కట్టిగాల నుంచి తీసుకొచ్చారనమాట. అక్కడైతే మనకి ఫ్రెష్ దొరుకుతుందండి. మనకి షాపుల్లో పొడిలాగా అమ్ముతారు కదా ప్యాకెట్లోని, అందులో ఇసుకది ఉంటుంది, అది అంత బాగుండదు అనమాట. కొంచెం ముక్కు వాసన వచ్చినట్టుగా ఉంటుంది. కట్టిగాను దగ్గర నుంచి అనుకోండి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది అక్కడ. ఫ్రెష్గా తీసుకొచ్చారనమాట. ఇందులో ముక్కలు కూడా ఉన్నాయి, ముక్కలు కూడా కొంచెం రోట్లో వేసి దంచాలి. ఓకేనండి, ఇప్పుడు ఈ తెలగపిండి వేసి ఈ ములం కూర కర్రీ చేస్తాను. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఆకు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. కాడలు లేకోకుండా వేసుకోవాలండి ఈ విధంగాను. ఇదిగోండి ఎంత బాగుందో. కొంచెం ఇలా దులిపి కొయ్యాలన్నమాట. ఈ ఆకంతా ఇలా వేసేసుకోవాలి, కాడలు లేకోకుండా ఇలా దూసేసుకోవాలండి. ఇదిగోండి ఇంకొక విషయం ఏంటంటే, ఇది కామెంట్ పెట్టారండి ఒకళ్ళు, తెలగపిండి ములంకూర కర్రీ ఏ విధంగా చేయాలనేది చూపించండి, ఇది ఆషాఢ మాసం కదా అని అడిగారనమాట. ఏమంటే కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా ఉపయోగపడేలాగా ఈ ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అంతా కోసేసామండి. ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
దీంట్లో కొంచెం కందిపప్పు వేసుకున్నాం కొంచెం బాగుంటుంది.
కందిపప్పు వేసి మొన్న చేసేసి చూపించాం కదండి.
దీంట్లో ఇది తెలగపిండి వేస్తున్నాం కదా, లైట్గా అక్కడక్కడ ఒకటి తగులుతూ ఉంటుంది, మంచిగా ఉంటుంది పప్పు. కందిపప్పు వేపి వేస్తే చాలా బాగుంటుంది.
సరే
వేపి చెయ్యాలి మరి. ఇలా మాట్లాడుతుంటే నన్నేమో భోజనం ఇప్పుడు అనుకుంటున్నారేమో అందరూ. దీనికి అన్నీ ఇలాంటివి కోరికలు పుడుతున్నాయి.
సరేనండి, రెసిపీ మారిపోయింది రెసిపీ మారిపోయిందండి. కూర అయితే ఇప్పుడు నేను ఒక తెలగపిండి ములంకూర చేద్దాం అనుకున్నాను కదా, మా వారైతే ఇంకా కందిపప్పు కూడా వేసి చేయమంటున్నారు కాబట్టి కందిపప్పు, ములంకూర, తెలగపిండి ఈ మూడు కాంబినేషన్ తోటి మంచి కర్రీ ప్రిపేర్ చేస్తాను అనమాట. ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఒక పాత్ర పెట్టానండి కందిపప్పు వేగించడం కోసం. కందిపప్పు వేగించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ చిన్న గ్లాస్ తోటి తీసుకున్నానండి, సరిపోతుందండి చిన్న గ్లాసుడు పప్పు అయితేనే. ఇదిగోండి, చక్కగా వేగిపోయింది. బాగా ఎక్కువగా వేపకూడదు, లైట్గా వేగిస్తే సరిపోతుంది అనమాట. కమ్మగా ఉంటుంది అనమాట ఈ విధంగా చేసుకుంటేనే. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత కడగాలన్నమాట. ఇదిగోండి, చల్లారిన తర్వాత పప్పు కడిగేసాను. ఒక గ్లాసు వాటర్ వేస్తున్నానండి. ఇదిగోండి, గ్లాసున్నర వాటర్ వేసానండి. వేసి ఒక పది నిమిషాల పాటు ఇలా నానపెట్టేసి ఉంచామనుకోండి, చక్క పప్పు బాగా నానుతుంది అనమాట. ఇదిగోండి, పప్పు కడిగేసి నానబెట్టేసుకున్నాం కదా, ఈ లోపల మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా వండేసుకోవచ్చు అనమాట కూర అయితేనే. ఇదిగోండి, ములం కూర కడగాలి. చాలామంది కడుక్కోకుండా వేసేసుకుంటూ ఉంటారు, అది చాలా పొరపాటు అండి. పురుగులు అవి పాకుతాయి అన్నమాట ఆకుల మీద, అందు గురించి శుభ్రంగా కడగాలి. ఇలాగ కడిగేసిన తర్వాత ఇలాగ ఫిల్టర్లో వేసేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ కిందకి దిగిపోతాయి.
ఈ పప్పు గిన్నె స్టవ్ మీద పెట్టేశానండి. కొంచెం అంత పప్పుకి ఎంత గిన్నె పెట్టానని అనుకోకండి, ఎందుకంటే మనం ఇంకా తెలగపిండి ములంకూర వేస్తాం కాబట్టి పెద్ద గిన్నె పెట్టాను. కలపడానికి అది వీలుగా ఉంటుంది కదండి, కొంచెం ఫ్రీగా అవుతుంది అనమాట కర్రీ అనేది, అందుకని ఇది పెట్టానండి. ఇదిగోండి పప్పు చక్కగా ఉడుకుతుంది కదా. పైన ఇలాగా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలండి ఇలా సగానికి తుంచేసి వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేయాలండి. ఇప్పుడు చక్కగా ఉడకనివ్వాలండి. ఇదిగోండి ఈ లోపల మనం ములంకూర కట్ చేసుకుందాము. చిన్నగా తరగాలండి. ఆకు కూడా చాలా చిన్నగానే ఉంది, పెద్ద ఆకు కాదు. ఇది ఇంటి దగ్గర పెరిగింది చెట్టు కదండి, అంటే ఎటువంటి మందులు వేయకోకుండా వచ్చిన ఆకుకూర అనమాట. ఇది ఆర్గానిక్. అదే బయట హైబ్రిడ్ ఇది అనుకోండి, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో ఆకులు. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, పప్పు ఉడికిన తర్వాత, పప్పు తెలగపిండి ఉడికిన తర్వాత వేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి పప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. పప్పు ఇలా ఉడికిన తర్వాత తెలగపిండి వేసుకోవాలండి. ఇదిగోండి తెలగపిండి. ఇప్పుడు ఒకసారి కలపాలండి. బాగా ఉడకాలండి తెలగపిండి. సిమ్లో పెట్టేసి ఉడికించాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకుకూర వేసేసుకోవాలండి. ఇది మునగాకు ఉన్నది కదా, ఇది వేసేసుకోవాలి. మీకు తడి సరిపోదేమో, బాగా ఎగిరిపోయింది కదా అని అనుకోవచ్చు, కానీ మునగాకు వేసేసరికి ఇందులో ఉన్న తేమ కూడా సరిపోతుందండి, చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఇదిగోండి పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు కూడా వేస్తున్నానండి. మీ ఇష్టం ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు, దీనికి లెక్క అనేది ఏమీ లేదు. ఇప్పుడు బాగా కలిపేయాలండి.
ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత సాల్ట్ వేయాలి. ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసరికి కూర అంతా బాగా మెత్తబడిపోతుంది అనమాట. ఓకేనండి, ఆకుకూర వేసాం కదా, వాటర్ అనేది ఎక్కువ ఉండకూడదండి. ఎక్కువ ఉంటే కనుక లూజ్ అయిపోతుంది, పొడి పొడిగా రాదు. మనకి ఇది కూర పొడి పొడిగా రావాలి. ఇప్పుడు సిమ్లో మీద మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. కూర కలిపి చూద్దామండి. అబ్బో భలే చక్కగా ఉడికిపోయిందండి, పొడి పొడిగా ఎంత బాగుందో చూసారా. కొంచెం అడుగంటాలన్నమాట, అడుగంటితేనే బాగుంటుంది. ఓకేనండి, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇదిగోండి ఇందులో వేసిన వెల్లుల్లి కూడా చక్కగా ఉడికిపోయి ఈ విధంగా పొడిగా ఉండాలండి. ఓకేనండి, ఇప్పుడు దించేసి తిరగమాత వేసేసుకుందాం. తాలింపు వేసుకోవడానికి పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత రెండు గరిటెల ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేడైందండి. ఆయిల్ వేడైన తర్వాత ఇటువంటి కూరలు ఏ కూరలు చేసినా కూడా నేను ఎండుమిరపకాయలు వేపుతానండి. ఈ ఎండుమిరపకాయలు పైన సాల్ట్ జల్లి తింటే కనుక చాలా బాగుంటుంది అనమాట, కూరలో నంచుకుంటేనే. ఓకేనండి, ఇవి మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసి వేగించుకోవచ్చు. ఇలాగ కలర్ మారిన తర్వాత తీసేసుకుని వీటిపైన కొంచెం సాల్ట్ జల్లేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా కలర్ మారాలన్నమాట, బ్లాక్ కలర్ రావాలి. ఓకేనండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఐదారు వెల్లుల్లి రేకలు ఇలాగ దంచేసి వేయాలండి. ఐదారు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలి. మనం కారం ఒక స్పూనే వేస్తాం కదా, అందుకని కొంచెం స్పైసీగా ఉండడం కోసం ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. ఇదిగోండి అన్నీ ఇలా వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు తెలగపిండి మునగకూర ఉంది కదా, ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. బాలింతరాలకు కూడా చాలా బాగా పెట్టొచ్చండి. పాలు అయితే పుష్కలంగా పడతాయి. ఓకేనండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ ఒక లైక్ వేసుకొని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి టేస్ట్ చూసేద్దామండి. ఇంకా ఇదిగోండి ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, వీటి మీద ఇలా లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. అంతేనండి, ఇంకేం వేయాల్సిన లేదు, వీటికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇవి మెత్తబడుకోకుండానే తినేయాలి, చాలా బాగుంటాయండి.
ఇదిగోండి వెన్నపూస తీసి పెట్టుకున్నానండి నేను. ఇదిగోండి ఇదిగోండి వెన్నపూస కరిగించడం కోసం కళాయి పెట్టానండి. బాగా కరిగించాలన్నమాట. ఇది సిమ్లో మీద ఉంచాలండి, హై ఫ్లేమ్ పెట్టేస్తే బాగోదు, మాడిపోతుంది తొందరగా, కింద నెయ్యి స్మెల్ రాదనమాట. అందుకని సిమ్లో మీద నిదానంగా కరిగించాలి. ఇదిగోండి వెన్నపూస కరుగుతుందండి. ఇలా ఉంటుంది ఫస్ట్ వెన్నపూస కరిగేటప్పుడు. మేగడ ఉంటుంది కదండి అక్కడక్కడనో, ఆ మేగడ అనేది కొంచెం అవ్వాలన్నమాట. ఇదిగోండి ఇలాగా వస్తుంది అనమాట. సిమ్లో మీద బాగా మరగనివ్వాలండి. ఇదిగోండి వెన్నపూస అయితే చక్కగా కరిగిపోయింది. చిటపటమని అంటుంది కదండి. ఇదిగోండి మేగడ ఉంటుంది కదా అక్కడక్కడను, ఈ మేగడ వల్ల చిటపటమని అంటూ ఉంటుంది అనమాట. అది కూడా ఇది కూడా వేగిపోతుందండి. ఇది వేగిపోయిందంటే ఇంకా చిటపటమంటం తగ్గిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఇప్పుడు కొంచెం ములం చిగురు వేయాలన్నమాట. వేస్తే అసలు చాలా బాగుంటుందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. ఓకేనండి, ఇది బాగా మనం వేసిన ములం కూర డ్రై అయిపోవాలన్నమాట. అప్పుడు వరకు ఇలాగే మరగనివ్వాలి, అప్పుడే మంచి సువాసన వస్తుంది నెయ్యి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి చూసారా ఆకు. ఇదిగోండి ఇదిగోండి ఆకు ఈ మేగడ చక్కగా వేగిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతకంటే ఎక్కువ వేగింది అంటే కలర్ మారిపోతుంది, అది స్మెల్ కూడా అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడే మంచి సువాసన వస్తుందండి నెయ్యి అయితేని. ఇదిగోండి ఇప్పుడు ఇదంతా వడగట్టేసుకుంటాంలేండి, ఇదంతా వడగట్టేసుకుంటే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇదంతా వడగట్టేసుకుంటాం అన్నమాట. మాకు ఒక వారం రోజులకి ఇంత వస్తుందండి. నేను ఇదంతా ఇలా తీసి పక్కన పెడతానన్నమాట మా అదే మా మనవల కోసం. ఇదిగోండి ఓకేనండి, ఇదిగోండి కమ్మని నెయ్యి రెడీ అయిపోయింది. ఇలాగా ఇది వేగిపోయింది కదా, ఇదంతా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత వడగట్టేసుకుందాం. ఇదిగోండి ప్యూర్ నెయ్యి. ఇదిగోండి ఈవేళ మునగాకు పప్పు తెలగపిండి కూరలో ఈ నెయ్యి వేసుకుని తిందామండి, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇలా నెయ్యి కానీ ఏదైనా సరే ప్యూర్గా దొరకడం అనేది చాలా అరుదు. మనం ఇంట్లో చేసుకుంటే పిల్లలకి కూడా హెల్త్ చాలా బాగుంటుంది, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. పిల్లలకి కొంచెం కష్టపడి చేసుకోవాలండి అంతే. ఓకేనండి, చల్లారిన తర్వాత వడపోసేసుకుందాం. ఇదిగోండి ఇది డైలీ యూజ్ చేసుకోవడం కోసం నేను ఇందులో వేసుకున్నాను అనమాట.
ఉమ్.
విస్తరాకు భోజనం
వడ్డించి. ఇస్త్రాకు భోజనం, ఇస్త్రాకు భోజనమే.
అంతే మరి. ఇదిగోండి నోరూరించే కందిపప్పు ముల్లంకూర తెలగపిండి చేసే విధానం చూసారు కదండి, చాలా బ్రహ్మాండంగా చేశాను. మీరు సేమ్ ఇదే విధంగా చేసుకోండి, బాగా కుదురుతుంది. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, ఈయన తిని రివ్యూ ఇస్తారు మీకు. వెల్లుల్లిపాయలు కూడా వేసాను చూడండి. అయ్యో
వెల్లుల్లిపాయలు వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ దండిగా వడ్డించుకోరా.
<laughs> నాకు తెలుసు కదా మీరు ఎక్కువ తింటారు అంటే కర్రీ ఎక్కువ తింటారండి. <laughs> ఈరోజు వైట్ రైస్ చేశానండి.
ఉమ్.
ఇది వేడి వేడి అన్నం. ఇదిగోండి మిరపకాయలు. <laughs> ఇది ఎలా పెట్టాలంటే
ఉమ్.
అది.
అబ్బో,
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పండి.
మిరపకాయలు తీసి పక్కన పెట్టాలి మరి.
<laughs>
ఉమ్.
మిరపకాయలు ఎప్పుడు కూడా భోజనం చేసి ముందే వేగించుకోవాలండి, మెత్తబడిపోతాయి. లేకపోతే మెత్తబడిపోతే టేస్ట్ ఉండదు ఇంకా.
అన్నం తక్కువ, కూర ఎక్కువ.
అవును తినండి. దోమలు తిరుగుతున్నాయి. ఫస్ట్
ఓ, నువ్వు కందిపప్పు వేపి వండినట్టున్నావు కదా, కమ్మటి వాసన వస్తుంది.
అవును వేగించి చేశాను నేను.
ఉమ్.
ఇదిగోండి ఈవేళ ఇంట్లో చేసిన నెయ్యి. ఇదిగో.
కొద్దిగా వడ్డించు. నెయ్యి రోజు తింటే మంచిదని చెప్తున్నారు కదా.
అవును.
ఉమ్.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పండి.
కూర ఒత్తుగా కలపాలి.
కొంచెం గట్టిగా అంటే మాట్లాడండి, మన వాళ్ళకి వినపట్టలేదంటే మీ వాయిస్.
వినపట్టలేదా?
<laughs> నా <laughs>
కూర కొంచెం ఎక్కువ కలపాలండి. ఇలా ముద్ద చేసుకుని దీన్ని ఇలాగే తినాలి. ఉమ్?
అవును.
ఉమ్.
ఓ <laughs>
అయిపోయింది మిరప కూర చాలా బాగుంది.
బాగుందా?
మంచి చప్ప చప్పగా ఉండవు. ఉమ్? అందుకని కూర ఎక్కువ తిన్నాక అవకాశం ఉంటుంది.
అవును.
ఆ?
ఇటువంటి కూరలో అసలు ఉప్పు ఎక్కువ అవ్వకూడదు, అసలు చాలా తక్కువ వేసుకోవాలి. నేను ఈ కూర అంతటికి ఒక్క స్పూనే వేసాను.
ఉమ్.
<laughs> భలే కరకరలాడుతుంది.
మిరపకాయ కింద భలే కమ్మగా ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, ఇంతకుముందు నేను ములంకూర కందిపప్పు చేశాను కదా, అప్పుడు మిరపకాయలు వేగించాను కదా, అప్పుడు ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఆ మిరపకాయల్లో ఇంకా ఉప్పు, జీలకర్ర పొడి ఇవన్నీ కూరి చేసుకున్నా ఇంకా బాగుంటుందండి అని పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్. బాగుంటుంది.
కానీ అది టేస్ట్ వేరే, ఇది టేస్ట్ వేరే.
ఉమ్, ఇది ఈ టేస్ట్ వేరు.
ఇది మాకు ఇలాగే నచ్చుతుందండి.
ఉమ్.
అలా కూడా చేసుకోవచ్చు, చేసుకునే వాళ్ళు అలా కూడా చేసుకుంటారు. ఇది జస్ట్ ఓన్లీ సాల్ట్ చల్లుకుంటే సరిపోద్ది అనమాట. బాగుందా?
నెయ్యి వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంది. ఉమ్.
<laughs>
ఇది కలర్ వచ్చిన దాకా వేసుకుంటే పెద్ద కారం ఉండదు.
అవును.
ఉమ్, తినేయచ్చు
కొంచెం నెయ్యి వేసుకోండి. ఏమి
వేసుకుంటావు.
ఇందులోకి పచ్చళ్ళు కానీ ఏం అవసరం లేదండి, ఓన్లీ మిరపకాయలు ఉంటే సరిపోద్ది.
పచ్చడి ఉంటే పచ్చడి తినేస్తాం, కూర తినం. అందుకని దీంట్లో పచ్చడి వేసుకోకూడదు. కూర మంచి అని తినాలన్నమాట. పొలం కూర కదా.
అవును, మంచిది కంటి చూపుకి.
ఉమ్.
అలాగే అది తెలగపిండి ఏమో ఫైబర్, ఫుల్ ఫైబర్ అనమాట. ఇంకా
ఏ విధమైన ఫ్యాట్ లేకుండా ఎల్లుల్లిపాయ
వెల్లుల్లిపాయలు ఇందులో వే అసలు వేయకూడదంటూ ఏమీ లేదండి, అన్నీ మంచిగా వేసి చేశాను అనమాట. బ్రహ్మాండమైన కర్రీ, ఫుల్ ఆరోగ్యం అనమాట. ఇంకా ఆషాఢ మాసంలో మేము నాలుగైదు సార్లన్నా తింటామండి ములంకూర. నేను మొన్న మీకు వీడియో చేసి పెట్టాను కదా, ఆ తర్వాత మళ్ళీ రెండు సార్లు వండాను నేను. <laughs> ఇది మూడోసారి, ఇది నాలుగోసారి.
ఇది నాలుగోసారి
<laughs>
పండుకొని పడితే మినపంచం చాలా అద్భుతంగా ఉంటుంది.
అస్సలు కారం ఉండదు, కారం ఉండదు కదండి అసలు, కమ్మగా ఉంటుంది.
నీకు కారం లేదు, కారం ఉండే పని నేను నీళ్ళు తాగుతారు కదా.
అవును.
బాగుంది. ఇది కూడా తినేయచ్చు. ఎల్లిపాయలు కూడా తాలింపులు వేసి మామూలుగా దాంట్లో కూడా వేసావా?
అవును. ఇదిగో
ఉమ్.
ఇదిగో ఇది వేస్తుంది.
నాకు రెండు ఎల్లుల్లిపాయలు. ఉమ్. చాలు చాలు.
ఇదిగో వెల్లుల్లిపాయ, నెయ్యి వేసుకోండి.
ఉమ్. ఉమ్.
<laughs> ఉరుములు ఉరుముతున్నాయి, ఇక్కడేమో ఎండ వస్తుంది, ఎక్కడ వర్షం పడుతుంది.
ఉమ్. ఉమ్. ఒక పక్క ఎండ, ఒక పక్క వర్షం.
ఇక్కడ ప్రొద్దుటి వరకు వర్షం వచ్చిందండి, ప్రొద్దుటి వరకు వర్షం వచ్చింది. అందుకని వీడియో చేయడానికి కొంచెం భయం వేసింది. అందుకనే ఇంకా వండే విధానం అంతా లోపల తీసేసాను. ఇక్కడ ఇక్కడ చేద్దామని ఆకుకూర ఇక్కడే బాగా చేశాను, కానీ మళ్ళీ బాగా వర్షం వచ్చింది.
వర్షం వచ్చేసింది.
ఇదిగో ఇదంతా
వర్షం వస్తే పైన సౌండ్స్ వచ్చేస్తున్నాయి కదా, డిస్టర్బెన్స్ వీడియోకి, అందుకోసం కొంచెం లోపల చేయవలసి వచ్చింది.
అంటే సౌండ్ వస్తుంది. అవును, అందుకని లోపల చేశాను. ఇప్పుడు మళ్ళీ ఎండ వచ్చేసింది.
ఆ పక్కన వర్షం కూడా వస్తుంది.
అదిగో ఉరుములు ఉరుములు ఉరుముతున్నాయి.
ఉమ్.
ఓకే అండి, ఇంకొంచెం కూర కలుపుకొని నెయ్యి వేస్తాను. మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కంపెనీ నెయ్యి. చాలామంది నెయ్యి కూడా అడుగుతున్నారండి, నెయ్యి సప్లై లేదండి. ఎందుకంటే మాకు ఇంట్లో చేసుకోవడానికే, నాకు ఇంట్లోకే సరిపోద్ది అనమాట. పిల్లలు వచ్చినా కూడా పిల్లలకి కూడా కొంచెం చేసి అట్టే పెట్టి ఉంచుతాను ఒక బాటిల్లో వేసి. అందు గురించి నాకు సేల్ చేయడానికి అవ్వదు.
మనకేం ఆవులేవు కదా.
పాడుంటే ఇక్కడ సేల్ చేయొచ్చు, మనకి ఇక్కడ పాడలేదు కదండి.
ఉమ్. బలమైన ఆహారం అది.
అవును.
కొద్దిగా తిన్నా చాలు. ఉమ్.
కూర వడ్డిస్తానే.
ఉమ్, పెట్టింది.
వెల్లిపాయలన్నీ మీకే వచ్చేస్తున్నాయి చూసారా, మీరంటే ప్రేమ అనుకుంటా.
ఉమ్. చాలు చాలు. ఇలా పొడి కూరలు మెత్తగానే అవ్వాలి.
అవును, లేకపోతే దిగదు. వాటర్ దగ్గర పెట్టుకుని తినాలి.
ఉమ్, మెత్తగానే వదిలి అటు దిగుతుంది.
చాలా టేస్ట్గా కుదిరినట్టుంది, మా వారు బాగా ఇష్టంగా తింటున్నారు. ఇలాంటి కూరలు చేసి తినండి, చాలా ఆరోగ్యం అనమాట. పిల్లలకి కూడా అలవాటు చేయండి. నెయ్యి వేసి కలిపి పెట్టామంటే వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. ఏందా ఏంటది
ఇదేదో బ్రౌనీ.
బ్రౌనీ తింటున్నావా? నిన్ను అందరూ అడుగుతున్నారు బుజ్జి,
వస్తాను వస్తాను, నెల్లూరులో వస్తాను, వారితో వస్తా,
ఎప్పుడు ఎప్పుడు వస్తా వారితోనా?
చిన్నవారితో.
ఓకే అండి, ఓకే అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.